హలో అండి, welcome back to my channel Hanshtalks. ఇవాళ మన టాపిక్ ఏంటో తెలుసా? దేశంలోని కోట్లాది ప్రజలకు ఉపయోగపడే GST కొత్త reforms గురించి అండి. ఎప్పట్లాగానే వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రిప్షన్ నా ఛానల్ గ్రోత్లో ఎంతో హెల్ప్ అవుతుందండి. ఇక వీడియో స్టార్ట్ చేద్దాం. అసలు GST అంటే ఏంటి? గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అనేది మనం వస్తువులు కొన్నా, సర్వీసులు వాడినా పడే ఒకే రకమైన పన్ను అండి. GST కంటే ముందు వ్యాట్, ఎక్సైజ్, సర్వీస్ ట్యాక్స్ అని వేర్వేరుగా ఉండేవి. కానీ 2017 ఇయర్ నుంచి వాటన్నిటినీ కలిపి ఒకే పన్ను GST అని పెట్టారు. గత కొన్ని సంవత్సరాలుగా GST అంటే చాలామందికి భారం, గందరగోళం, ఫైలింగ్స్ చేయడం ఇబ్బందిగా అనిపించింది. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించేలా కొత్త మార్పులు తీసుకురావాలని నిర్ణయించింది. అసలు GST వల్ల సమస్య ఏంటి ఇప్పుడు చూద్దాం. GST ఎక్కువ రేట్లు ఉండటంతో సాధారణ ప్రజలు బేసిక్ ఐటమ్స్ కొనడానికి కూడా చాలా ఇబ్బంది పడేవారు. లైక్ పాలు కొనాలన్నా, సబ్బు కొనాలన్నా, ఇన్సూరెన్స్ చేసుకోవాలన్నా, మందులు కొనుగోలు చేయాలన్నా వాటిపై GST ఉండేది. చిన్న వ్యాపారాలు, దుకాణదారులు ప్రతి నెల GST return file చేయడానికి చాలా ఇబ్బంది పడేవారు. ఇన్సూరెన్స్, హెల్త్, డైలీ ఐటమ్స్ లాంటివి కూడా GST ఉండడం వల్ల ప్రజలకు అదనపు భారం అయ్యేది. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి కొత్త మార్పులు తీసుకురావాలని నిర్ణయించింది. ఈ మార్పులన్నీ చూస్తుంటే నాకు మన ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు వరాలు ఇచ్చే మహాలక్ష్మిలాగా కనిపిస్తున్నారు. ఈ GST reforms వల్ల మనకి ఏం లాభం ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. ఇప్పుడు మనం ఓల్డ్ GST ఎలా ఉండేది, ఈ కొత్త GST reforms వల్ల ఎలాంటి చేంజెస్ వచ్చాయి వన్ బై వన్ చూద్దామండి. LIC and insurance premium ఇంతకుముందు చేయాలి అంటే అదనంగా 18% GST చెల్లించాల్సి వచ్చేది. అంటే మీరు ఒకవేళ 10,000 రూపీస్ ఇన్సూరెన్స్ చేయాలనుకుంటే దానిపై 18% ఎక్స్ట్రా పే చేయాల్సి వచ్చేది. అంటే 1,800 రూపీస్ ఎక్కువ. కానీ ఇప్పుడు కొత్త reforms వల్ల ఈ LIC పైన, ఇన్సూరెన్స్ల పైన ఎలాంటి GST లేదండి. జీరో GST. కేవలం మీరు 10,000 రూపీస్ ప్రీమియం చెల్లిస్తే సరిపోతుంది. దీనివల్ల లక్షలాది మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో లాభం అవుతుందండి.
ఇంకా మెడిసిన్స్ అండ్ క్యాన్సర్ డ్రగ్స్ పైన కూడా ఇంతకుముందు 5% to 12% GST ఉండేది, ఇప్పుడు జీరో GST అయిపోయింది. దీనివల్ల మెడిసిన్స్ కూడా చాలా చీప్ అయిపోతాయండి. ఇంకా basic items milk, curd, paneer వీటిపైన కూడా ఇంతకుముందు GST ఉండేది, ఇప్పుడు దాన్ని కంప్లీట్లీ 0% GST చేసేసారు. సోప్స్, షాంపూస్, టూత్పేస్ట్ వీటిపైన కూడా ఇంతకుముందు 18% GST ఉండేది, ఇప్పుడు 5%కి తగ్గిపోయింది. గీ, చీజ్, యుటెన్సిల్స్ ఇంతకుముందు వీటిపైన 18% ఉంటే ఇప్పుడు కంప్లీట్లీ రెడ్యూస్ టు 5%. నెక్స్ట్ వాహనాలు, స్మాల్ కార్స్ అండ్ బైక్స్ అండి. ఇంతకుముందు 28% GST ఉంటే ఇప్పుడు reduce to 12 to 18%. Air conditioners, TVs, fridge వీటిపైన కూడా ఇంతకుముందు 28% ఉండేది, ఇప్పుడు రెడ్యూస్ టు 18%. రెస్టారెంట్ ఫుడ్ కూడా ఇంతకుముందు 12 to 18% ఉండేది, ఇప్పుడు దాన్ని 5%కి తగ్గించేశారు. సిమెంట్ పైన కూడా ఇంతకుముందు 28% ఉండేది, దాన్ని 18%కి తగ్గించేశారండి. ఈ GST తగ్గించడం వల్ల ముఖ్యంగా ఎవరెవరికి లాభం ఉంటుంది? సాధారణ ప్రజలకు రోజువారీ వస్తువులు చాలా చాలా చౌక అయిపోతాయి. రోగులకు మందులు కొనాలన్నా, మెడికల్ బిల్స్ పే చేయాలంటే ఇంతకుముందు చాలా చాలా భారం అవుతుండేది, ఇప్పుడు దాన్ని తగ్గించేశారు. మధ్యతరగతి కుటుంబాలకి ఇన్సూరెన్స్ ప్రీమియం తగ్గిపోతుంది. ఆర్థిక వ్యవస్థ కూడా ఖర్చులు తగ్గి మార్కెట్లో డిమాండ్ పెరుగుతుంది. ఫైనల్గా చెప్పాలంటే ఈ కొత్త GST సంస్కరణలు ప్రజలకు చాలా ఊరటండి, వ్యాపారాలకు సపోర్టు, దేశ ఆర్థికానికి బలం. ఇది నిజంగా ఒక GST reform 2.0 అని నేను చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ పాస్ చేయండి.